ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. సనాతన ధర్మంలో మకర సంక్రాంతికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి సంవత్సరం సూర్య భగవానుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజున సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. ఈ సంక్రాంతి పండుగ రోజు ఎలా పూజ చేస్తే మీకు సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మకర సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం జనవరి పద్నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాలకు సూర్య భగవానుడు ధనస్సు రాశిని వదిలి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. కాబట్టి జనవరి పద్నాలుగు మంగళవారం రోజున మకర సంక్రాంతిని జరుపుకోవాలని పండితులు చెబుతున్నారు. జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున మకర సంక్రాంతిని జరుపుకుంటారు. ఈ రోజున ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల నలభై ఆరు నిమిషాల వరకు శుభముహూర్తం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో స్నానం, ధ్యానం, పూజలు, జపం, తపస్సు, దాన ధర్మాలు చేస్తే ఆ సూర్య భగవానుడి ఆశీర్వాదం లభిస్తుంది. సంక్రాంతి రోజున ప్రతి ఒక్కరూ బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని తలస్నానం చేసి పూజను ప్రారంభించాలి. ఈ రోజున పవిత్ర నదుల్లో చేసే స్నానాలకు విశేషమైన పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ నదుల్లో స్నానం చేయాలి. నదుల్లో స్నానం చేయడం కుదరని వాళ్ళు స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా అందుబాటులో లేని వారు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కృష్ణ ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుని స్నానం చేస్తే మీరు చేసిన పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. ఆ తరువాత సూర్య భగవానుడికి అర్ఘం సమర్పించి నువ్వులను తీసుకుని ప్రవేశించే నీటి ప్రవాహంలో వెయ్యాలి. ఇలా చేస్తే మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. తరువాత మీ పూజ గదిలో ఉన్న శివుడి పటానికి గంధం బొట్లు పెట్టి జిల్లేడు లేదా బిల్వ పత్రాలతో అలంకరించుకోవాలి. తరువాత రెండు పిండి ప్రమిదల్లో నువ్వుల నూనెను పోసి ఐదు వత్తులతో దీపారాధన చెయ్యాలి. బియ్యం పిండిలో కొంచెం పాలు పోసి ముద్దలాగా చేసి చిన్న రెండు ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఈ ప్రమిదలకు కుంకుమతో గోవిందనామాలు పెట్టి ఆ ప్రమిదలను తమలపాకుల పైన పెట్టి శివుడి పటం ముందు పెట్టి దీపారాధన చెయ్యాలి. స్వామివారికి నైవేద్యంగా పరమాన్నం, పులిహోర, దద్దోజనం సమర్పించాలి. ఇవన్నీ చెయ్యలేని వారు చిన్న బెల్లం ముక్కను అయినా సమర్పించవచ్చు. ఈ రోజున పూజ చేసేటప్పుడు సూర్య చాలీసా పఠించాలి. ఇక చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి ధూపం వేసి నమస్కారం చేసి పూజను ముగించండి. ముఖ్యంగా ఈ రోజున అన్నదానం చేస్తే మీరు చేసిన పాపాలన్నీ నశిస్తాయి. ఈ మకర సంక్రాంతి రోజున మీ పూర్వీకులు భూమిపైకి వస్తారు. కాబట్టి ఈ రోజున చనిపోయిన మీ పూర్వీకులకు నైవేద్యాలు, పిండదానం చేస్తే మీ పూర్వీకుల ఆశీర్వాదం మీకు ఖచ్చితంగా లభిస్తుంది.
మీ ఇంటిపై పూర్వీకుల ఆశీర్వాదం ఉంటే మీరు తలపెట్టిన ప్రతి పని ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తి అవుతుంది. మత విశ్వాసాల ప్రకారం మకర సంక్రాంతి రోజున స్నానం చేయడం, దానం చేయడం వల్ల వారి సంపద రెట్టింపు అవుతుంది. అలాగే ఈ రోజున ఉడకబెట్టిన పప్పు, బియ్యం పేదవారికి దానం చేస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. అంతేకాకుండా నువ్వులు, ఉన్ని బట్టలు, దుప్పట్లు ఇలా మీకు తోచినంత దానం చేస్తే చాలా మంచిది. స్వస్తిక్ గుర్తులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ రోజున మీ ఇంటి ప్రధాన తలుపు పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేయండి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. అలాగే ఈ రోజున ఇంట్లో పూజ చేసిన తరువాత తులసి మొక్క దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించి మూడు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకుంటే మీకున్న డబ్బు కష్టాలు అన్నీ వెంటనే తీరిపోతాయి. ఎవరైతే సంక్రాంతి రోజున నువ్వులను దానం చేస్తారో అలాంటి వారు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.